నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. తుని నియోజకవర్గాన్ని విద్యాపరంగా అభివృద్ధి పరిచి గ్రామీణ విద్యార్థుల ముంగిటకు ఉన్నత విద్యను అందుబాటులోకి తీసుకొస్తామని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. తొండంగి మండలంలో పర్యటించిన ఎమ్మెల్యే దివ్య సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి వాకదారిపేట కస్తూర్బా పాఠశాల అదనపు భవన నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ పాఠశాలలకు మౌలిక వసతులు కల్పించి కార్పొరేట్ సంస్థలకు దీటుగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, కొయ్య శ్రీనుబాబు, చొక్కా అప్పారావు, కోడా వెంకట్రమణ, కె చంద్రరావు, యాదాల రాజబాబు, స్థానిక నాయకులు పేకేటి సూరిబాబు, పేకేటి రాజేష్, పేకేటి దారకొండ, పేకేటి సత్యనారాయణ, బద్ది చిన్నదేవుడు, పేకేటి యతిమాని, పేకేటి సూరితల్లి, పేకేటి దేవుడు, పేకేటి బాబ్జీ, కుమ్మరి నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన వాకదారిపేట పెద్దలకి, ఇతర గ్రామం నుంచి వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గౌ గౌరవశ్రీ యనమల దివ్య గారి మేడం గారి చేతుల మీదుగా వాకదారిపేట గ్రామానికి రెండు కోట్ల యాభై లక్షలు శాంక్షన్ పూర్తయింది. ఇది దిగ్విజయంగా ముందుకు ముందుకు తీసుకెళ్లి శాంక్షన్ చేశారు. వారికి మా ఊరు తరపున, మా గ్రామం తరపున, మా పెద్దల తరపున హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జరిగే కార్యక్రమంలో మా ఊరి గ్రామ పెద్దలకు, ఇతర నుంచి వచ్చే కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, మన మన ఎలక్ట్రిక్ సిబ్బందికి, మన దివ్య మేడం గారు ఇప్పు రాష్ట్ర ఇప్పు దివ్య మేడం గారికి మా ధన్యవాదములు. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు జరిగే కార్యక్రమంలో రెండు కోట్లన్నర శాంక్షన్ అయింది. అది కాలేజీ ఇంటర్ ఫస్ట్ ఇయర్కి పైన జరిగే కార్యక్రమాలకు రెండాట్లు కలిపి రెండు కోట్లన్నర శాంక్షన్ అయింది. మా ఊళ్ళు అదేవిధంగా సీసీ సీసీ రోడ్లు కూడా గ్రామంలో పూర్తి చేశారు. మాకు రాబోయే కార్యక్రమంలో కూడా ఆయన ఆవిడ స్పందిస్తానని మా కార్యక్రమంలో పాల్గొని చెప్పినారు. కాబట్టి మాకు ఇదే కార్యక్రమంలో ముందు ముందుకు సాగాలని మేము దివ్య మేడం గారికి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Good afternoon all of you. నా పేరు పూర్ణిమ. నేను వాకదారిపేట కేజీబీవీలో సిఆర్టీ ఇంగ్లీష్గా పనిచేస్తున్నాను. మా కేజీబీవీకి ఇంటర్మీడియట్ కాలేజ్ సెలక్షన్ అయ్యింది రెండు వేల. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ శ్రీమతి యనమల దివ్య గారిచే గ్రామ పెద్దల సహకారంతో శంకుస్థాపన జరపబడింది అని తెలియజే తెలియజేస్తున్నాను. Thank you.